నాకు పెద్ద దేవుడు నా- ఇది నమ్మకం అయిపోయిందండి బాబు. నన్ను నన్ను నేను చూడలేనేమో అనుకున్నానండి నేను ఆ, మిమ్మల్ని.
ఏ నేనే వద్దాం అనుకున్నా, కానీ వస్తే మీకు ఈ మీ ఇంటికి వస్తే నా ఇలా కూర్చోలేము కదా.
ఆ, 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 అలాగే అండి బాబు, అలాగే అండి.
నేను యాక్చువల్ వద్దాం అనుకున్నా ఈరోజు, కానీ నేను వస్తే మొత్తం గోల అయిపోద్ది, మీకు ఇల్లు మళ్ళీ ఇబ్బంది అయిపోద్ది అని చెప్పి సరే మామగారిని పిలుచుకుందాం.
ఆ, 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 ఆ,
సార్ మీకోసం ఇది చెక్ ఒకటి ఇస్తున్నా, ఇది మీరు బ్యాంకులో వేసుకోండి, యాభై వేల రూపాయలు.
ఆ, ఆ,
ఇదేమో మీకు చీర, ఇందులో ఒక యాభై వేలు క్యాష్ ఉంది.
ఆ, ఆ,
మీరు ఇరవై ఇల్లు కట్టాలని ఏదైనా కట్టాలని అవసరం చేసి పెడతాను ఇంకా మీకు.
ఆ, ఆ,
మీకు ఇందులో పెట్టానా ఈ రెండు?
ఆ, పెట్టే.
పెట్టాను.